హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి విడత మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం, పాలకొండ వాసుల ఇలవేల్పు, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి, రాజుల కాలం నాటి నుంచి కొలిచే దైవం శ్రీ కోటదుర్గమ్మ దసరా ఉత్సవాలు సోమవారం ప్రారంభమయ్యాయి. సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటలకు అమ్మవారి ఉత్సవ ముహూర్త పాట చాలా వైభవంగా నిర్వహించారు. కలశ స్థాపన పూజలు కూడా చక్కగా నిర్వహించారు. ఏడాదికి ఒక మారు లభించే అమ్మవారి నిజరూప దర్శనం సోమవారం భక్తులకు కనువిందు చేసింది. అష్టభుజాలతో అమ్మవారి నిజరూప దర్శనం సాక్షాత్కారం భక్తులకు దర్శన భాగ్యం కలిగింది. ఈ నిజరూప దర్శించుకున్న వారికి సర్వరోగ నివారణ, భవభయహరిణి కష్టాల నుంచి గట్టెక్కుతాయని పాలకొండ ప్రాంతవాసులు మరియు ఉత్తరాంధ్ర వాసులకి నమ్మకం. ఆలయ దేవాదాయ శాఖ అధికారి వివి సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో పాలకొండ శాసనసభ్యులు ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. పాలకొండకే వండి తెచ్చిన పల్లా కొండలరావు గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారు మరియు వేమకోటి మనిల్ శర్మ గారు ఆధ్వర్యంలో అమ్మవారు 11 రోజుల పాటు ప్రత్యేక అలంకరణలతో దర్శనమిస్తారని తెలిపారు. మహిళలకు ప్రత్యేకంగా ప్రతిరోజు ఉదయము సామూహిక కుంకుమార్చన నిర్వహించబడును. ఫ్రెండ్స్, సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం 1వ రోజు జరిగిన మన శ్రీ కోటదుర్గ ఆలయంలో పూజా కార్యక్రమము, శోభాయమానంగా సిద్ధమైన అమ్మవారి ఆలయం నిజరూప దర్శనం ప్రత్యక్షంగా మీరే చూడండి. ప్రారంభమైన పాలకొండ శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో దసరా నవరాత్రుల్లో మొదటి రోజు. ఏడాదికొకసారి మన దుర్గమ్మని నిజరూప దర్శనంలో దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరినీ దుర్గమ్మ సన్నిధిలో మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.